అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం కష్టాల నుంచి బయటపడాలని అంటే మన మైండ్ సెట్ ఎలా ఉపయోగపడుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ రకరకాలైనటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. సర్వసాధారణంగా అవి కష్టాలు కాదు, మనకు వచ్చినటువంటి అవకాశాల కింద మనం భావించగలిగితే చాలా వరకు సమస్యలు మనకు తీరిపోయినట్టే. అయితే మనం దాన్ని ఒక అవకాశం కింద కాకుండా ఒక ఇబ్బందిగా, ఒక కష్టంగా మనం భావిస్తాం కాబట్టి అవి చాలా బరువుగా, భారంగా మన జీవితాల్లో మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వాటి నుంచి ఎలా మనం బయటపడాలన్నది ఆలోచన చేయాలి. అయితే ఈ కష్టాలు ఎలా తీర్చుకోవాలని కనుక ఒకసారి ఆలోచన చేస్తే మన మైండ్ సెట్ని మార్చుకోవడం ద్వారా జనరల్గా ఒక గోల్ని మనం సెట్ చేసుకుంటాం, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటాం, ఆ లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేస్తాం. నువ్వు ఏ రోజైతే లక్ష్యాన్ని సెట్ చేసుకున్నావో, గోల్ని సెట్ చేసుకున్నావో ఆ రోజే నీ మైండ్ని కూడా నువ్వు సెట్ చేసుకోవాలి. అంటే ఒక గోల్ సెట్టింగ్తో నువ్వు రీచ్ అయిపోలేవు. నీ మైండ్ని కూడా ఆ గోల్కి అనుగుణంగా సెట్ చేసుకోగలిగినప్పుడు మాత్రమే నువ్వు సరైనటువంటి రిజల్ట్స్ని పొందగలుగుతావు. అయితే ఎలా వస్తాయి ఇవన్నీ కూడా అంటే, మనిషి పుట్టుక దగ్గర నుంచి మనం రకరకాలైనటువంటి విషయాలు నేర్చుకుంటాం. భాష నేర్చుకుంటాం, అలవాట్లు నేర్చుకుంటాం, సాంప్రదాయాలు నేర్చుకుంటాం, మాట్లాడడం ఎలా మాట్లాడాలో నేర్చుకుంటాం, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో నేర్చుకుంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి నేర్చుకుంటాం? ఒకటి మన తల్లిదండ్రులు, మన కుటుంబం, మన కుటుంబ వాతావరణం, మన పేరెంట్స్ మనకి ఇచ్చినటువంటి సపోర్ట్, వాళ్ళని చూసి విని మనం నేర్చుకుంటాం, కుటుంబం నుంచి నేర్చుకుంటాం. తర్వాత బయట స్కూల్స్కి వెళ్ళిపోయిన తర్వాత మన గురువులు నేర్పినటువంటి పాఠాలు, వాళ్ళు చెప్పినటువంటి విషయాల నుంచి కొన్ని నేర్చుకుంటాం. సమాజం నుంచి అంటే నీతో పాటు చదువుతున్నటువంటి పిల్లలు, అంటే నీ ఫ్రెండ్స్, లేదా ఎక్కడైనా ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి నీ కొలీగ్స్, బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఇంకొంతమంది ఫ్రెండ్స్, వ్యాపార రీత్యా కస్టమర్స్, లేదా మిగిలిన వ్యవహారాలు ఏమైనా సంస్థలు చేస్తూ ఉంటే ఆ చుట్టూ ఉన్నటువంటి కార్యకర్తలు, వీళ్ళ నుంచి మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. వీటితో పాటుగా మన విపరీతమైనటువంటి ప్రభావితం చేస్తున్నటువంటి మీడియా, సోషల్ మీడియా అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు, పత్రికలు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇలా బయట నుంచే మనం ప్రతిదీ నేర్చుకుంటూ ఉన్నాం. అంటే ఈరోజు నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ మాట ఇవన్నీ కూడా బయట ఉన్నటువంటి సమాజం నుంచి, కుటుంబం నుంచి, మీడియా నుంచి, గురువుల నుంచి నేర్చుకున్నటువంటిదే.
ఏది కూడా మన సొంతం ఏం కాదు. కానీ ఇది మనం ఏమనుకుంటాం, ఇది నా మైండ్ సెట్ అని మనం ఫిక్స్ అవుతాం. బయట నుంచి నేర్చుకున్నటువంటిది అన్నీ కూడా నాదే, నేను అనేటువంటి విధంగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. దాన్ని అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోవడానికి ఇష్టపడం. కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే ఇవన్నీ నీయా అంటే ఏది కూడా మనది కాదు. బయట నుంచి నేర్చుకున్నటువంటి విషయాలు, పుస్తకాల నుంచి గ్రహించినటువంటి విషయాలు అన్నీ కూడా బయట నుంచి వచ్చినాయే. కానీ దీన్ని మార్చుకోవడానికి ఇష్టపడకపోవడం వల్లే ఈ సమస్యలు తీరకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం. అందుకే మనిషికి ఏం చేయాలి? క్రియేటివ్ థింకింగ్ కావాలి. ఈ బయట నుంచి నేర్చుకున్నటువంటి అంశాల ఆధారంగా నువ్వు ఏదైనా భిన్నంగా ఆలోచించగలుగుతున్నావా? నీకంటూ ఒక ప్రత్యేకత ఏదైనా సాధించుకోగలిగావా? దీన్నే మనం క్రియేటివ్ థింకింగ్ అంటాం, వేరేగా ఆలోచించగలిగినటువంటి సామర్థ్యం అంటాం. ఇది మనం పెంచుకోకుండా మనలో ఉన్నటువంటిదే అదే కరెక్టు అని భావించటం వల్లే చాలా వరకు సమస్యలు జటిలమైపోయేటువంటి పరిస్థితి ఉంది. మనిషి మారగలిగితే, నీ ఆలోచన ధోరణి మారగలిగితే, నీ మైండ్ సెట్ని నువ్వు మార్చుకోగలిగితే ఖచ్చితంగా కూడా ఏదీ పెద్ద కష్టం అనిపించదు. అయితే ఇది ఈ చేసేటటువంటి క్రమంలో చాలామంది మారడానికి ఇష్టపడక, మార్పుని ఆహ్వానించలేక, లేదా కష్టాన్ని భరించలేక, లేదా అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేక అలాగే ఉండిపోతారు. అటువంటి వారి జీవితంలో ఏ విధమైనటువంటి ఎదుగుదల ఉండదు. ఈ మారకపోవటం వల్ల ఏమవుతుందనంటే సమాజం ముందుకు పరిగెడుతూ ఉంటుంది. బయట నువ్వు ఇదివరకు ఏదైతే నేర్చుకున్నావో ఆ నేర్చుకున్నటువంటి వాళ్ళు మారుతూ ఉంటారు. దాన్ని నువ్వు అప్డేట్ చేసుకోలేకపోతా ఉన్నావు. గతంలో నీ చిన్నతనంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, అలవాట్లు వాటినే గనక మనం అలాగే పెట్టు కూర్చొని మార్చుకోకుండా ఉంటే మారుతున్నటువంటి ఆలోచన ధోరణులు, మారుతున్నటువంటి ఈ టెక్నాలజీలు ఇవన్నింటినీ మనం అప్డేట్ చేసుకోలేకపోతే నువ్వు ఈ కష్టాల నుంచి ఎట్టి పరిస్థితులను బయటపడలేవు. అందుకని నువ్వు మారడానికి ప్రయత్నం చేయాలి. కంఫర్ట్ జోన్ని వదిలి బయటకు రాగలగాలి. నువ్వు నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పెంచుకోవడం అంటే అర్థం ఏంటంటే నిరంతరం నువ్వు నేర్చుకుంటూ నీలో నువ్వు మార్పును తీసుకొచ్చుకునేటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలిగినప్పుడు మాత్రమే నువ్వు ఈ సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడి నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని మనకి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య మీద నీకున్నటువంటి అవగాహన ఏంటి, నీకు తెలిసినటువంటి పరిష్కార మార్గాలు ఏంటి నువ్వు తెలుసుకోగలగటం, నీకు బాగా కావాల్సినటువంటి వ్యక్తుల నుంచి సలహాలు సూచనలు తీసుకోగలగటం, ఆ సమస్యని నువ్వు చెప్పగలిగినప్పుడు దానికి పరిష్కారాన్ని వాళ్ళు సూచిస్తారు. దాన్ని నీవు ఏ రకంగా మలుచుకోగలవో, మార్చుకోగలవో, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సూచన సలహాని యథాతథంగా అమలుపరుస్తావా, లేదా దానికి నీ ఆలోచన ధోరణిని, నీ మేధస్సుని, నీ తెలివితేటలని, నీకున్నటువంటి స్కిల్స్ని జోడించి ఆ సమస్య నుంచి ఏ రకంగా బయటపడాలనేటువంటి పరిష్కార మార్గాన్ని నువ్వు ఆలోచించుకోగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు బయటపడతావు.
అంటే ఇక్కడ ఎవరు ఎవరి సమస్యని తీర్చలేరు, ఎవరి సమస్యని వాళ్ళే తీర్చుకోగలుగుతారు. ఆ తీర్చుకోగలగటానికి మనకి చక్కటి ఆలోచన ధోరణి కావాలి. అన్నీ కూడా పరిశీలించేటటువంటి ఆ ఆలోచన ధోరణి మనం తీసుకొని గ్రహించగలిగితే ఖచ్చితంగా నీకంటూ ఒక చక్కటి ఆలోచన వస్తుంది, నువ్వు మార్చుకోగలుగుతావు. అంటే నీ మైండ్ సెట్ని నువ్వు మార్చుకోవడానికి సిద్ధపడాలి. చాలామంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అనుకున్నదే కరెక్టు, నా ఆలోచన ధోరణే కరెక్టు, నేను మారను అనేటువంటి ధోరణి వల్లే సమస్యలు తీరకుండా ఉండిపోతూ ఉన్నాయి. ఎవరైతే మార్పుని ఆహ్వానించగలుగుతారో, తనను తాను మార్చుకోగలుగుతారో, జరిగినటువంటి సంఘటనలు, ఎదురైనటువంటి పరిస్థితులకు అనుగుణంగా నువ్వు ఏ రకంగా మారగలవో ఆ రకంగా మారగలిగితేనే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అలా కాకుండా నువ్వు ఉన్నట్టుగా ఉండిపోతే సమస్య తీరదు. కారణం ఏంటంటే నువ్వు ఉన్నట్టుగా ఉండబట్టే కదా ఆ సమస్య జటిలమైంది, పరిష్కారం దొరకలేదు. అందుకని నువ్వు నీలో ఉన్నటువంటి ఆ ఫీలింగ్స్ కానీ, నీలో ఉన్నటువంటి ఆలోచనలు కానీ, నీకున్నటువంటి తెలివితేటలు కానీ అవి నావే అని అనుకోవడం తప్పు. అవి మిగిలినటువంటి వ్యక్తుల ప్రభావం వల్ల మనం ఆ రకంగా తయారయ్యాం. నీకంటూ ఒక సొంత నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యం, సిచ్యువేషన్ని డిఫరెంట్గా హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యం మనం తెచ్చుకోగలగాలి. ఎవరు విజేతలుగా నిలుస్తారు అని అంటే సమస్యని కొత్త కోణంలో చూసి ఎవరైతే తన యొక్క తనదైన శైలిలో నిర్ణయాలు తీసుకొని పరిష్కరించుకోగలుగుతారో వాళ్ళే విజేతలుగా నిలబడతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ విజయాన్ని అందుకోలేరు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మన మైండ్ సెట్ని మార్చుకోండి. గోల్ సెట్ చేసుకున్నప్పుడే ఆ గోల్కు అనుగుణంగా నా మైండ్ని నేను మార్చుకోగలగాలి అనేటువంటి ఆ నిజాన్ని మనం తెలుసుకోగలిగి అలా గనక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఆ గోల్ని చేరుకోగలుగుతాం. కాబట్టి మన ఆలోచన ధోరణిని మార్చుకోగలిగితే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. సమస్యని ఎట్టి పరిస్థితుల్లోనూ సమస్య కింద చూడకండి, దాన్ని ఒక ఆపర్చునిటీగా చూడండి. ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. నీకు కష్టాలు వస్తున్నాయంటే అర్థం నువ్వు ఎదుగుతున్నావు అని అర్థం. ఆ ఎదగడానికి కష్టాలు చాలా ఉపయోగపడతాయి. నిన్ను నువ్వు మలుచుకోవడానికి, మార్చుకోవడానికి, అప్డేట్ అవ్వడానికి ఈ కష్టం వచ్చింది కాబట్టే నేను మారగలుగుతున్నాను అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ప్రతి కష్టాన్ని నువ్వు తీర్చుకోగలుగుతావు. నువ్వు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవగలుగుతావు. అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేటువంటి ఆకాంక్ష మనిషిని మారేలా చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఆకాంక్ష లేదో, నేను ఉన్న స్థితిలోనే ఉండిపోతాను, నేనేం ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి ఆలోచన లేదు అని కనుక మనం అనుకుంటే మార్పు సాధ్యం కాదు. నీ జీవితంలో కూడా ఎదుగుదల అనేది అసాధ్యం కింద కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ మైండ్ సెట్ని మార్చుకోండి, సమస్యల్ని పరిష్కరించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.